మన శాసనాల వీరబ్రహ్మం గారు, రవి గారు, కామేపల్లి శ్రీనివాస్ గారు, రవిచంద్ర గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు సోదరులు కొటారి నాగేశ్వరరావు గారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. మన తెలుగుదేశం పార్టీ పండుగ అనేది మనకు రాబోతా ఉంది. ఆ పండుగకి ముందు సెమీ వేడుకలుగా ఈ మినీ మహానాడు కార్యక్రమాన్ని మనం జిల్లా తరఫున మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి పలు సమస్యల్ని తీర్మానించుకొని రాష్ట్ర మహానాడులో ఆ తీర్మానాన్ని అన్నిటికి కూడా బలపరుచుకొని మన రాష్ట్ర అభివృద్ధికి శ్రీకారం చుట్టుకునే దానికి తొలిమెట్టుగా మనం చేసుకోబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. మార్కాపురం అనేది పశ్చిమ ప్రాంతానికి హెడ్ క్వార్టర్గా, వెనుకబడ్డ తనానికి, వెనుకబాటుతనానికి, వెనుకబాటు అంటే ఎలా ఉంటుందో చూపించేదానికి ఒక నిదర్శనంగా ఆ పశ్చిమ ప్రాంతానికి ఉంది. ఆ పశ్చిమ ప్రాంతం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. సరైన వస్తువులు లేవు, సరైనటువంటి మార్గాలు లేవు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, ఎర్రగొండపాలెం కానీ, కనిగిరి కానీ, దర్శి కానీ ఈ ప్రాంతాలలో ఎంతో వెనుకబడ్డ ప్రాంతాలుగా గుర్తింపు పొంది ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నమాట వాస్తవం. అది మనందరికీ తెలుసు. ఈరోజు హాస్పిటల్కి రావాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి రావాలన్నా, ఎస్పీ ఆఫీస్కి రావాలన్నా సుమారు 200 కిలోమీటర్ల పైచిలుకు నుంచి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏం చేయాలో అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటే, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు, జిల్లాల ప్రస్తావన వచ్చినప్పుడు, అయ్యా మీరు 25 జిల్లాలు చేస్తామన్నారు, 26వ జిల్లాగా మా మార్కాపురం కూడా చేయమని చెప్పి ఆ రోజు మేము ప్రతిపాదన చేస్తే కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు, మన మొర ఆలకించినటువంటి పాపాన పోలేదు.
ఎందుకంటే వాళ్ళ బంధువుల మీద ఉన్నటువంటి ప్రేమతో ఆ రోజు ఆ యొక్క జిల్లా ప్రపోజల్ని కనీసం వినను కూడా వినలేదు, పెడచెవిన పెట్టి తోసి పారేసినట్టుగా పారేశారు. ఆ రోజు అనేక ఉద్యమాలు చేశాం, ఎన్నో ధర్నాలు చేశాం, ఎన్నో రకాలుగా ప్రజల నుంచి స్పందన ఈ రకంగా ఉందనేటువంటి విధంగా తెలియజేశాం. అయినా కూడా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉంది కానీ ఏమాత్రం మేము చేసినటువంటి ప్రయాసాలను కూడా వృధా ప్రయాసాలుగా మారిపోయాయని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. వెలుగొండ ప్రాజెక్టు, అసలు వెలుగొండ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు. కానీ వీళ్ళు మేమేదో చేశాం, మేమేదో పుట్టామని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. 2005లో వెలుగొండ ప్రాజెక్టు స్టార్ట్ చేస్తే 2005 నుంచి 9 వరకు, 9 నుంచి 14 వరకు వాళ్ళే అధికారంలో ఉన్నారు ఆ 9 సంవత్సరాల పాటు. అలాగే 19 నుంచి 24 వరకు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు, రంగులు మార్చుకొని చొక్కాలు మార్చుకొని. అంటే దగ్గర దగ్గర 14 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఏం పీకలేదు. కానీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెలుగొండ ప్రాజెక్టు ఏమి చేయలేదు, వెలుగొండ ప్రాజెక్టు పక్కన పెట్టారు, మేమేదో పొడిచామని చెప్పి వాళ్ళు విర్రవీగుతా ఉన్నారు, వాళ్ళు మోసం చేస్తా ఉన్నారు. ఇదే కాకుండా మా అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవాలని చూశారు, మా ప్రాంత ప్రజల యొక్క అమాయకత్వాన్ని దోపిడీ చేయాలని చెప్పి చూశారు. ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు, 4,000 కోట్ల రూపాయలు పెడితే కానీ ఆ ప్రాజెక్టు పూర్తి కాదు, అటువంటి ప్రాజెక్టును పూర్తి చేశారని చెప్పి మా అందరి చెవులలో కాలీఫ్లవర్లు పెట్టి శిలాఫలకం వేసుకొని పోయారు. అటువంటిది ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని ఈ రోజు నమ్మి ఏదో ఓట్లేసి ఈ రోజు వాళ్లకు పట్టాలు కట్టాలని మా ప్రాంతంలో గతంలో చాలా చూశారు. కానీ ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు, ఇప్పుడు వాస్తవాలు గ్రహించారు. ఏది చేసినా ఈ తెలుగుదేశం ప్రభుత్వమే, తెలుగుదేశం పార్టీనే చేయగలదు కానీ మరొకరు ఎవరు చేయలేరు. మనం ఇంకోటి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం, నవరత్నాలు ఆ రోజు ఎన్ని సంవత్సరాలకు ఇచ్చారు, ఈ రోజు సూపర్ 6 పథకాలు ఇవ్వలేదని సంవత్సరం కాలేదు, 9 నెలలు 10 నెలలు కాలేదు గోల పెడతా ఉన్నారు. మీరు పెన్షన్లు ఎన్ని సంవత్సరాలకు ఇచ్చారు? 2000 పెన్షన్ 3000 ఇస్తారని ఎన్ని సంవత్సరాలకు దాచారు? ఈ రోజు మేము ఎక్కిందే తడవుగా 3000 4000 పెన్షన్ చేసి ప్రతి నెల అర్ధరాత్రి 1 గంట కల్లా తంగని ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి, ప్రతి ఒక్క నిరుద్యోగస్తులకి, ప్రతి ఒక్క ఎంప్లాయీకి, రిటైర్డ్ ఉద్యోగస్తులకి, పెన్షన్ దారులకి అందరికీ కూడా వారి సెల్ ఫోన్లలో టంగని మోగుతా ఉంటే ఏమొచ్చిందా అని చెప్పి చూసుకుంటే మా జీతాలు అకౌంట్లలో పడ్డాయని చెప్పి అందరూ చూసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంటే అటువంటి రాష్ట్రాన్ని అది చేయాలి ఇది చేయాలని చెప్పి మన మీద కావాలని నిందలు వేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, సైనికులుగా, ఒక పోరాట యోధులుగా మనం చూస్తూ ఊరుకుంటా ఉంటే ఆ నష్టం పార్టీకి జరుగుతూ ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళందరినీ కూడా కోరేది ఒకటి, మనం కూడా నోరు విప్పుదాం, గలం విప్పుదాం, ఎక్కడ పెట్టినా కూడా మనం చేసిన విజయాన్ని చెప్పుకుందాం. ఈ రోజు త్రాగటానికి నీళ్లు లేక గుక్కెడు నీళ్ల కోసం మా పశ్చిమ ప్రాంతం విలవిల్లాడుతూ ఉంటే పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన 6 నెలల కల్లా 1290 కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామానికి త్రాగునీటి సౌకర్యం కల్పించబోతా ఉన్నాడు మన లోకేష్ అన్న, మన చంద్రన్న అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా మన ఒంగోలు పట్టణాన్ని కానీ మార్కాపురం పట్టణాన్ని కానీ దగ్గర దగ్గర 806 కోట్ల రూపాయలతోటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణానికి డ్రింకింగ్ వాటర్ ఇచ్చేదానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. ఇది మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఈ రకంగా అభివృద్ధి చేసుకుంటూ పోతా ఉంటే మీరేం చేయకుండా మళ్ళా మనల్ని నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే మనం మన పార్టీనన్నా, మన తల్లినన్నా, మనల్ని అన్నట్టుగా భావించి వాళ్ళ మీదకి ఎదురుదాడి దిగకపోతే మనం అన్ని రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అందుకని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులారా, పెద్దలారా, మన ప్రభుత్వం, మన కష్టం, మన అందరి కష్టార్జితంతో వేదికలు ఈరోజు అధికారం తెచ్చుకున్నాం. ఈ అధికారాన్ని పదిలం చేసుకోవాల్సిన బాధ్యత మనదే, ఈ అధికారాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనది. కాబట్టి మన అధ్యక్షుడు చంద్రబాబు గారు కావచ్చు, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కావచ్చు, ఈ రోజు ఎన్ని రకంగా కష్టపడతా ఉన్నారో మీరు కూడా చూస్తా ఉన్నారు. ఇటీవల కాలంలో అనంతపురం జిల్లాలో ఒక ప్రాజెక్టు ఓపెనింగ్ నేను కూడా వెళ్ళాను. రెన్యూ పవర్ అని దగ్గర దగ్గర 22,000 కోట్ల రూపాయలతోటి అనంతపురం జిల్లాలో ఒక పరిశ్రమ తీసుకొని వస్తా ఉన్నారు. ఆ రోజు చెప్పాడు, ఇంకా 92 పరిశ్రమలు వస్తా ఉన్నాయి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఉపాధి చూపించబోతా ఉన్నాం. ఏదైతే 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారో.
ఆ మాటకి కట్టుబడి నిలబడబోతా ఉన్నాం. దానికి మీ అందరి దీవెనలు ఆశీస్సులు కావాలని ఆ రోజు లక్షలాది వేలాది మంది సమక్షంలో అభ్యర్థించడం జరిగింది, కోరడం జరిగింది. ఆయన విన్నపాన్ని మనమందరం కూడా మన్నిద్దాం. ఆ 92 పరిశ్రమల్లో కొన్ని పరిశ్రమలన్నా మన ప్రాంతానికి, మన వెనుకబడ్డ ఈ యొక్క ప్రకాశం జిల్లాకు తెచ్చుకునే దానికి మనమందరం కష్టపడి ముందుకు పోదామని, కష్టపడి మనమందరం అధినాయకులు మెప్పించి తెచ్చుకుందామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే.